ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు రైల్వే కోడూరు నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ ఎం జయరామయ్య అధ్యక్షతన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రైల్వే కోడూరు మండల కార్యదర్శి దార్ల రాజశేఖర్ రెండవ రోజు సామూహిక నిరాహార దీక్షలు ప్రారంభించడం జరిగింది. కార్యక్రమానికి ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రాజారెడ్డి, అన్నమయ్య జిల్లా అధ్యక్ష కార్యదర్శులు తుమ్మల రాధాకృష్ణ, సాంబా, బీకేఎంయు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ పండుగోలమణి ముఖ్య అతిథులుగా హాజరై పాల్గొన్నారు. సందర్భంగా ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రాజారెడ్డి మాట్లాడుతూ కోడూరు పట్టణంలో 24,000 ఓటర్లు, 60,000 మంది పైబడిన జనాభా ఉన్న ప్రాంతంలో బైపాస్ రోడ్డు లేక పెద్ద పెద్ద హైవే వెహికల్స్ అన్నీ కూడా కోడూరు పట్టణం మీదుగా పోవడంతో వికలాంగులకు, గర్భిణీ స్త్రీలకు, వృద్ధులకు, రోడ్డుపై నడిచే పాదాచారులకు ఎంతో ఇబ్బందికరమై అనేక మంది గతంలో కూడా చనిపోయిన సంఘటనలు ఉన్నాయని, ఇటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు రైల్వే కోడూరు నియోజకవర్గ సమితి కోడూరు పట్టణ ప్రజల కోసం మంచి ఉద్దేశంతో ఈరోజు కోడూరు పట్టణంలో ద్విచక్ర వాహనాలకు, ఆటోలకు పార్కింగ్ ఏర్పాటు చేయాలని గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద సామూహిక నిరాహార దీక్షలు పెట్టినందుకు వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సమితికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని ఆయన తెలిపారు. మీరు చేసే పోరాటానికి ఏఐటియుసి సంపూర్ణ మద్దతు ఇస్తుందని, అందులో భాగంగానే మా నాయకత్వం కూడా పాల్గొని ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది.
రోడ్డు మీద పెట్టేటువంటి పరిస్థితి. ప్రత్యేకమైనటువంటి పార్కింగ్ స్థలాలు చూపించాల్సిన బాధ్యత గ్రామ పంచాయతీ లేకపోతే మున్సిపాలిటీతో వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. కానీ వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించినప్పుడు ప్రజలు అసౌకర్యాలకు గురి కావాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి దాన్ని సరిచేసే ఉద్దేశంతో నిరాహార దీక్ష కూర్చోవడం మాత్రం నిజంగా రాష్ట్రంలో చాలా ఇటువంటి సమస్య మీద అవకాశాన్ని మాత్రం నిజంగా అభినందించాలి. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి అభినందిస్తూ మీ ఆందోళన సక్సెస్ కావాలని, అధికారులు కళ్ళు తెరిచి ఈ సమస్య పరిష్కారం చేయాలని మేము
జరుగుతూ ఉంది, ప్రాసెస్ గోయింగ్ ఆన్. వాళ్ళకి 3 నోటీసులు ఇచ్చిన తర్వాత థర్డ్ నోటీస్ కూడా వాళ్ళు రెస్పాండ్ కాకపోతే ఇమీడియట్గా కోర్టుకు పెట్టి బలవంతంగా తీసేస్తారు. ఇది ఒక వారం 10 రోజులు పడుతుంది. మీరు అన్నట్లు 10-15 రోజుల లోపల పార్కింగ్లో పోలీస్ అధికారులు మాట్లాడి, మరియు రెవెన్యూ అథారిటీస్తో అందరితో మాట్లాడి దీన్ని ఇబ్బంది లేకుండా ఒకవేళ 10-15 రోజులకు కూడా కాలేదంటే మీతో పాటు ధర్నాకు నేను కూడా వస్తాను. ఏడ పెట్టిన వాడు.
రారా.